హాయ్ ఎవరివన్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అయితే ఇదేంటంటే నిన్న లాగండి. నిన్నంటే సోమవారం రోజు. సోమవారం రోజు ఏంటంటే మా విక్కీ లక్కీది అయితే బర్త్డే అనమాట. అయితే పైన అయితే డెకరేషన్ చేస్తున్నాను. యాక్చువల్గా అయితే ఇంట్లోనే చేస్తాను. అసలు ఈ పుట్టినరోజుకి ప్రతిసారి ఏంటంటే సమ్మర్ ఫుల్ ఎండలు అనమాట. ఇంకా దానివల్ల ఏంటంటే ఇంట్లో కూడా ఉక్కుపోతలు భయంకరంగా ఉన్నాయి. ఇంకా మిద్ది మీదకి వచ్చేసి ఆ వీడికైతే పుట్టినరోజు మిద్ది మీద చేద్దాంలే అని చెప్పని అందరం అయితే కింద పిల్లలు వాళ్ళందరూ ఉన్నారా, వాళ్ళ చేత అయితే డెకరేషన్ అయితే చేపిస్తున్నాను. ఇంకా తర్వాత నేనేంటంటే దేవుడికి ప్రసాదము అలాగే టెంకాయ కొట్టుకోవాలి కదండి, ఇంకా దానికోసం అని చెప్పని నేను కిందకైతే వచ్చేసాను అనమాట. వచ్చేసి ఇంకా మా పిల్లలేమో, మా పెద్ద బాబు ఉన్నాడు కదా, వాడి వాడి ఫ్రెండ్స్ అందరూ అయితే ఆల్మోస్ట్ వాళ్ళు ఫైవ్ థర్టీకే వచ్చారు. నేనేమో అరే సెవెన్ థర్టీకి అలా రండి అని చెప్పినా కానీ పిల్లలేమో వినుకోలేదనమాట. ఇంకా వాళ్ళైతే ఆ టైంకి వచ్చారు. ఇక్కడైతే నేను దేవుడికి అయితే ప్రసాదం చేస్తున్నానండి, పాయసం ఒకటే చేసుకుందాంలే అని చెప్పనేసి. ఇంకా మార్నింగ్ నుంచి ఏంటంటే నేను పనుల మీద తిరుగుతూనే ఉన్నాను. అది కూడా కాకుండా డ్యూటీకి అయితే ఇటు ఒక టూ డేస్ అయితే లీవ్ పెట్టానమాట. ఇంకెందుకంటే అన్నిటికీ నేనే తిరగాలండి. పిల్లడికి పండ్లకి బిర్యానీ కూడా చేశాను, బాబుకి చికెన్ బిర్యానీ చేశాను. మార్నింగ్ అయితే ఆఫ్టర్నూన్గా చికెన్ బిర్యానీ వండేసి ఇంకా స్టవ్ ఏంటంటే దేవుడికి పెడుతున్నాం కదా నైవేద్యము, స్టవ్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఆల్రెడీ పాలు అయితే ఇంట్లో ఉన్నాయి. ఇక్కడేమో జీడిపప్పు అయితే నేను వేస్తున్నానండి. నేనేంటంటే ఎప్పుడు కూడానండి, ఇప్పుడనే కాదు, ఒక నైవేద్యం అంటే దేవుడికి ఏం పెట్టాలన్నా కానీ మనం ఏంటంటే కొంతమంది నైవేద్యం చేసిన కొంచెం కొంచెం అట్లా వేస్తారు, నాకు అలా ఇష్టం ఉండదు అనమాట. మనం చేసేది ఏదైనా కానీ ఘనంగా ఉండాలి, లేకపోతే ఇంకా చేయకూడదు. అదండి నా పాలసీ అయితే. అయితే నేనేంటంటే ఇంకా బర్త్డేకి కూడా ఫస్ట్ మా బాబుకేమో కూల్ కేక్ తెద్దాం అనుకున్నాను, కానీ కాస్ట్ అయితే హైలో ఉంది. సరే మనకున్న దాంట్లోనే చేసుకోవాలి కదా అని చెప్పని ఇక్కడైతే రెండు మూడు షాపులకి వెళ్తే అందరూ కూల్ కేక్ అన్నారు, నార్మల్ కేక్ అసలు చేయరంట. నేనేంటంటే యాక్చువల్గా నెల్లూరు నుంచి తెప్పిద్దాం అనుకున్నాను. నెల్లూరు నుంచి అయితే మా అక్క కొడుకుంటాడండి, వాడేమో లేడనమాట. ఈసారి ఏంటంటే వాడు ఊరికి వెళ్ళిపోయారు, వేరే ఇంటర్వ్యూ ఉందని చెప్పని. ఇంకా అందువల్ల ఏంటంటే అది కొంచెం బ్రేక్ వచ్చేసింది అనమాట. ఇక్కడైతే నేను జీడిపప్పు అలాగే బాదం పప్పు ద్రాక్ష ఇవన్నీ అయితే వేయించేసి యాలకులు పాలు ఇవన్నీ పోసి పాయసం అయితే చేస్తాను. ఇంకా పిల్లలేమో తొందర చేస్తున్నారు పాపము, అప్పటికే ఎయిట్ అయిపోయిందిలేండి. నేను ఇది ఇంకా హడావిడి అనమాట. ఇక్కడేమో ఈ కేక్ తెచ్చానండి, నార్మల్ కేక్. నిజం చెప్పాలంటే కేక్ అస్సలు బాగలేదు. వాళ్ళకి చెప్పింది నేను బ్లాక్ కరెంట్ అనమాట. అవి ఎండిపోయిన మొక్కలు అవన్నీ ఉంటాయి, అవన్నీ వేసారు. నాకు అందుకండి ఏదేమైనా కానీ మేము ఉండే సూళ్లూరుపేట నాకు అస్సలు నచ్చదండి. ఇక్కడ ఏం కొనాలన్నా కానీ భయంకరమైన రేట్లు అనమాట. ఎందుకంటే ఇది ఒక ఇండస్ట్రియల్ ఏరియా అయిపోయింది. దానివల్ల ఏంటంటే అసలు ఎంత వరస్ట్గా చేస్తారంటే అసలు ఇక్కడ మనుషులు మారరు అనమాట.
అసలు బాగానే చేయలేదు. నేను అది పనిగా చెప్పాను, కొంచెం నీట్ కొంచెం ఫ్రెష్గా అలా చేయండి అని చెప్పాను. కానీ అస్సలు నచ్చలేదండి నాకైతే. ఏదేమైనా కానీ నెల్లూరులో ఏంటంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ చూసారా అసలు ఎంత బాగా చేసిందంటే, మా బిల్డింగ్ లో శిరీష అంది పాపం తను, ఇంకా ఇంక బిల్డింగ్ లో అందరూ కలిసి చేశారండి. పిల్లలు కూడా బెలూన్స్ అన్ని ఊదేశారనమాట, హెల్ప్ చేశారు అందరూ కలిసి. ఇంకా అలాగే దేవుడికి పెట్టుకున్నాను కానీ ఆ పిక్ పెట్టడం అయితే నేను అసలు షూట్ చేయలేదు. పిల్లల హడావిడిలో ఇంకా టొంక టెంకాయ అది కొట్టేసుకొని ఇంకా త్వర త్వరగా అయితే పైకి అయితే వచ్చేసారనమాట. ఈ పిల్లలు మళ్ళా పాపం వాళ్ళు ఏం గోల్ చేయట్లేదు, కానీ అంతసేపు అంటే కష్టం కదండి. ఇంకా బాబుకేమో థమ్స్అప్ కూడా తెచ్చారనమాట పిల్లలకి. థమ్స్అప్ కూడా పోసాను, తాగేశారు. కొన్ని కొన్ని అయితే షూట్ చేయలేకపోయాను నేను, ఇంకా హడావిడి అయిపోయిందండి లాస్ట్ లో. ఇలాగే లైటింగ్స్ ఇవన్నీ డెకరేషన్ అయితే భలే ఉందన్నమాట. వీళ్ళు నైట్ టైము ఆ లైటింగ్స్ అన్ని, నేను ఇక్కడ ఏంటంటే పైన మిద్ది మీద లైట్ లేదు, ఒక లైట్ ఉంది కానీ అది ఆపోజిట్ లో ఉంటుంది. ఇంకెక్కడేమో రింగ్ లైట్ ఒకటి పెట్టుకున్నాను ఎదురుగా, అందువల్ల ఏంటంటే మనకు లైటింగ్ సరిగ్గా కనిపించట్లేదు. ఇక్కడ షూట్ కూడా అక్కడ పిల్లలు చేస్తున్నారు. ఆ నేనేమంటే ఇంకా స్టాండ్ కూడా ఏం పెట్టలేదనమాట, ఎందుకంటే రింగ్ లైట్ ఇన్ని ఉన్నాయి కదా, అందువల్ల ఏంటంటే ఒకే స్టాండ్ ఉంది కదా అని చెప్పని స్టాండ్ కూడా ఏం పెట్టలేదనమాట. ఇక్కడేమో ఇదేమో ఓపెన్ అవ్వలేదు, తర్వాత నాకు ఇచ్చారా, నాకు ఇచ్చేటప్పటికి అన్ని వచ్చినాయి, చమ్కీలు అన్ని పడిపోయాయండి పైన అంతా అయితే. ఇద్దరు ఎట్నా కేక్ మీద అయితే పడలేదనమాట. కానీ ఇవి అంటామే కానీ ఈ గాలికి వీటన్నిటికీ ఓ అంట పైన అంతా ఇదైపోతాయి. నేను తేలేదు, ఫస్ట్ టైం తేవడం. ఇంకా బాబు అయితే అడుగుతూ ఉన్నాడు. యాక్చువల్గా అయితే బర్త్డే కూడా నేను ఏంటంటే సింపుల్గా అలా చేద్దాం అనుకున్నాను. ఏమో అందరినీ పిలిచారు, అందరు ఎందుకు లేనా మన దగ్గర మనీ లేనప్పుడు అందరు ఎందుకు అంటే ఇంకా పిల్లలు కదంటే వాళ్ళకి అర్థం కాదు. ఇంకా సరేలే నాకున్న దాంట్లో నేను చేశాను అనమాట. ఇంకా మా అక్క కూడా వచ్చింది బర్త్డేకి, ఇంకా అక్క కూడా వచ్చింది. ఇంక ఈడేమో ఆశీర్వాదం తీసుకుంటున్నారు. ఆ ఇంకా అక్క దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్నాడు అనమాట. డెకరేషన్ అయితే ఈ పిల్లలు ఆ లైటింగ్స్ అవన్నీ అయితే మాకున్న దాంట్లోనే చాలా చాలా అంటే చాలా సింపుల్ అంటూ ఆ వాడికి తగ్గట్టుగా మిగిలిన పిల్లలకు కూడా చేసినా కానీ ఇంత ఇదిగా అయితే చేయలేదు. కానీ నేనైతే మా బాబుకి ఇంకా అలా కుదిరిపోతాయి అనమాట అనుకోను, కానీ ఇంకా బెలూన్స్ డెకరేషన్ ఇవన్నీ అయితే ఇంకా చేస్తానండి. కొంచెం హెల్ప్ తీసుకొని వాళ్ళ వాళ్ళది వీళ్ళది హెల్ప్ తీసుకొని కొంచెం అయితే చేస్తాను. అది పైనుంచి పడింది అనుకుంటా, ఇంకా దాన్ని వచ్చి వీళ్ళైతే సరి చేస్తున్నారు, నేను చూసుకోలేదు. ఆ ఇంకా అలా అనమాట. ఇంకా మా బిల్డింగ్ లో వాళ్ళు ఇంకా కొంతమందిని పిలవలేదు, ఆ వాళ్ళ పిల్లలు వాళ్ళు వచ్చారనమాట. కింద ఒక ఫ్యామిలీ ఉంటే వాళ్ళని పిలవలేదు, వాళ్ళు ఏమో పాపం నేను కేక్ అవి ఇస్తే మా అమ్మ కూడా పిలవచ్చు కదమ్మా అన్నారు. ఎక్కడంటే నేనేమంటే ఎవరిని పిలవకూడదు, జస్ట్ అలా సింపుల్ గా ఆ చుట్టుపక్కల పిల్లల్ని పిలిచేసి అలా కేక్ పెడదాంలే అనుకున్నాను. కానీ తీరా చూస్తే వీళ్ళందరూ పాపం చాలా మంది వచ్చారనమాట. ఇక్కడేమో వీళ్ళందరూ కేక్ అయితే ఇచ్చేస్తారు. ఎందుకంటే పాపం వాళ్ళు ఎప్పటి నుంచో పాపం ఏంటంటే నిరీక్షించి నిరీక్షించి వాళ్ళకి నీరసం అయిపోయింది అనమాట. పాపము ఆరున్నరకు వచ్చారండి, అదే ఐదున్నర అట్లాగ వచ్చారనమాట. అప్పటి నుంచి ఇప్పటికి ఎయిట్ అయిపోయింది. వాళ్ళ ఇళ్ళ వాళ్ళు కూడా పిలుస్తూ ఉంటారు, అయినా కానీ పాపం ఇంతసేపు ఉన్నారు. నాకు వాళ్ళదే కొంచెం ఇదైపోయింది అనమాట. వాళ్ళ కోసం త్వర త్వరగా అయితే లాస్ట్ లో కట్ చేశాను. ఇదేమో ఈ గిఫ్ట్ వాళ్ళ తమ్ముడు ఇచ్చాడు. ఈగడ మా చిన్నోడేమో వాడు క్రీమ్, వాడికి ఇంకా తెలియదు కదా క్రీమ్ నాకాలని చెప్పని వాడు క్రీమ్ తింటూ ఉన్నాడు. ఇంకా ఇలాగా పిల్లలందరూ అయితే చాక్లెట్లు వచ్చి సారీ అండి కేక్ అవన్నీ పెట్టారు. ఇంకా మేమందరం అయితే ఫొటోస్ అవన్నీ దిగేసి ఇంకా ఇక్కడైతే కేక్ అదేంటంటే నేను కిందకి తీసుకెళ్ళిపోయి కింద కట్ చేసేసి, ఇదేంటంటే పైన కదా మళ్ళా ఏమన్నా పడిపోతాయో ఏమో అని చెప్పని కిందకైతే వెళ్ళానమాట. ఇలాగ ఈ లైటింగ్స్ ఇవన్నీ అయితే చాలా బాగా సింపుల్ గా చాలా బాగా చేశారండి. ఇంకా అలాగా పాపం పోయినసారి కూడా ఆ అమ్మాయి చేసింది, శిరీష అనమాట తన పేరు, కింద ఉంటుంది. అంతకు ముందు కూడా పాపం తనే చేసింది. నేనైతే బిర్యానీ చేశాను కానీ ఎవరికి పెట్టలేదు, ఎండలకు మేము కూడా తినలేకపోయాం అనమాట. ఇంకా పైన వేరే వీళ్ళుంటే మా అక్కని తోటి ఫోటో దిగమంటుంటే ఒక అక్కడ ఉన్న అక్క ఇట్లాగా నేనైతే ఫోటో అయితే ఇలా దిగుతూ ఉన్నాను. ఇంకా తర్వాత మేము కిందకు వచ్చాము. కొంచెం బిర్యానీ కూడా ఈ డెకరేషన్ చేశారు కదా, వీళ్ళకి కూడా కొంచెం బిర్యానీ అయితే పెట్టానమాట. ఆ ఇంకా ఇక్కడేమో మా అక్క కొడుకు వచ్చాడు. వీడేమో ఇక్కడ జాబ్ చేస్తూ ఇక్కడే ఉంటాడనమాట. అయితే వీడేమంటే ఆ కేక్ తెచ్చాడండి, ఇది కూల్ కేక్ అండి. పోనీలే ఆ కేక్ ఏంటంటే మేము అందరికి పనిచేసాము. నాకు అస్సలు నచ్చలేదండి, మీరు ఏమైనా అనుకోండి. నాకేంటంటే కొంచెం టేస్ట్ అంతా బాగుండాలి, కానీ అసలు అస్సలు బాగాలేదనమాట. ఇంకా వీడేమో దాని ఫొటోస్ అవన్నీ తీసుకుంటూ ఉన్నాడు. వీడు మేమందరం తినేసాము, బిర్యానీ చేసుకున్నాము, అదే ఉండిందండి. ఆఫ్టర్నూన్ నైట్కి అదే తిన్నాము. కొంచెం వచ్చి వాళ్ళకి పెట్టేసానని చెప్పాను కదా, కరెక్ట్గా అయితే సరిపోయింది అనమాట. కొంచెం మిగిలింది ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను, ఇంకా మార్నింగ్ తినొచ్చులే అని చెప్పాను. ఇంకా వీడేమో ఈ కేక్ తెచ్చాడు, కూల్ కేక్. అదేమో ఆ కాల్చడానికి వాడికి భయం వేస్తుంది, అలా కాదురా ఇలా పెట్టరా అని చెప్పని ఇంకా వీడు వచ్చేసి ఇంకా దాన్ని అయితే పెట్టేస్తున్నాడు. ఇలా జరిగిపోయిందండి. ఫస్ట్ చూసారా అసలు ఎలా వచ్చింది క్రాక్స్ కూడా అలాగా ఎట్టైనా కనుక్కోసారి అవి డేంజర్ అనమాట. కానీ పిల్లలకి అదొక సరదాగా ఉంటుంది కదా. ఇంకా వాడేమో కేక్ అయి కట్ చేశాడు. ఇంకా మా అక్క నేను ఇంకా మేము కిందకు వచ్చేసి ఇలా స్పెషల్గా అయితే కేక్ కట్ చేసుకున్నాం అనమాట. వాడేమో వాడి కోసం తెచ్చాడు. ఆ ఈ మా అక్క కొడుకు కదా, లిటిల్ బ్రదర్ అంటే పెట్టాడు అనమాట. ఆ ఇలాగా కిందకు వచ్చేసి ఇదేంటంటే ఏం కేక్ అంటే ఇది ఏం కేకు ఐడియా రావట్లేదు. ఇంకా దీని పేరు ఏమంటారబ్బా, ఇప్పుడు దాకా నోట్లో ఉందండి. ఆ కూల్ కేక్ లోనే సంథింగ్ ఏదో కేక్ ఇది.
ఆ కేక్ అయితే బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. కానీ కాస్ట్ అయితే ఎక్కువ. ఆ రెడ్ వెల్వెట్ కేక్ అండి. ఆ కేక్ అయితే బాగుంటుంది కదా రెడ్ వెల్వెట్ కేక్ అయితే. ఇంకా ఇక్కడైతే ఇదిగోండి మేమైతే మా అక్కకి నాకు, మా చిన్నోడేమో పాపం నిద్రపోయాడు విక్కీ అయితే. ఇంకా నేనైతే పిల్లోడికి కేక్ అవన్నీ తినిపించామన్నమాట మేము. ఇంకా ఇదిగోండి కేక్ పెట్టేసామా. ఇంక ఈ కేక్ కట్ చేసి ఇంకా తినబుద్ధి కాలేదు మాకు, ఎందుకంటే ఆల్రెడీ ఆ కేక్ అవన్నీ తిన్నాం కదా, పాయసం కూడా తిన్నాం అనమాట. ఇంకా బిర్యానీ ఇవన్నీ తినేటప్పటికి కేక్ టేస్ట్ అస్సలు తెలియట్లేదు. ఇంక కేక్ కట్ చేసి కొంచెం పెట్టేసి వాడికి విషెస్ చెప్పేసి మా ఇంట్లో వరకు ఇంకా కేక్ అయితే ఫ్రిడ్జ్ లో పెట్టేసాం, మార్నింగ్ తినచ్చులే అని చెప్పనేసి. ఇంకా అలా జరిగిందండి సింపుల్ గా మా బాబు బర్త్డే అయితే. అయితే ఇలా జరుగుతుంది అనుకోలేదు, కానీ బాగానే జరిగింది అనమాట బర్త్డే అయితే. నాకున్న దాంట్లోనే ఇలా సింపుల్ గా అయితే చేసుకున్నానండి. ఇంక ఇదేనమాట నా లాగు. ప్లీజ్ అండి, కొత్తగా చూసే వాళ్ళు ఎవరంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్ పెట్టండి. అలాగే వీడియో చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి.